నేను చెప్పేది ఒకటే, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఈ రెండు మధ్యలోనే చూడమంటున్నా పబ్లిక్ని. ఎందుకంటే ఇక్కడ కర్మగాలి రేవంత్ రెడ్డి, ఇక్కడ నవీన్ యాదవ్ గెలిచిండు అనుకో, సరే వ్యక్తిగతంగా ఆయన గెలిచినా కూడా రేపు ప్రజల్ని మళ్ళా మోసం చేస్తారు. ఇగో పబ్లిక్ మనం నమ్ముతున్నారు, పబ్లిక్ నమ్ముతున్నారు, ఇంకా మోసం చేయొచ్చు అని మోసం చేస్తాడు. ఆ ఇది ప్రత్యక్షంగా ఆ ఇంకా మనం మోసం చేయొచ్చు అని చేస్తాడు. దయచేసి నేను పబ్లిక్ అదే చెప్తా, కర్మగాలి కూడా ఆయనకి వేయకుండా బీఆర్ఎస్ మాత్రమే వేయాలి. కేసీఆర్ని దృష్టిలో పెట్టు. కేసీఆర్ వ్యక్తిగతంగా కాదు, మన రాష్ట్రాన్ని మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే కేవలం కేసీఆర్ మాత్రమే చేస్తాడు. ఇది మాత్రం పక్కా.
మరి కాంగ్రెస్ పైన మీ ఒపీనియన్ ఏంటి?
బ్యాడ్, దానంత దరిద్రం లేదు. అందులో రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన దృష్టిలో పెట్టుకుంటే దయచేసి ఎవ్వరు కూడా ఏకని అందరి పాదాలకు మొక్కుతా, నీళ్ళ కళ్ళలో కూడా ఏకమను.
మరి నవీన్ యాదవ్ పోటీలు ఉన్నాడు, మూడు సార్లు ఓడిపోయాడు.
నవీన్ యాదవ్ ఏం చేసిందా అమ్మ? పోటీలు ఉంటే ఏం చేసిండు చెప్పు, చెప్పుకోవడానికి బాగానే ఉంది. నవీన్ యాదవ్ ఏం పెద్ద ఇదా? ఏం చేసిండు? ఏమన్నా పెద్ద చేసిండు చూపిమని ఆయన ఏం చేసిండు? పోటీలు ఉంటే అయిపోతుందా? అంటే వేరే వాళ్ళు అందరు సపోర్ట్ చేస్తే అయిపోతుందా? పబ్లిక్లో ఒపీనియన్, పబ్లిక్ న్యాయం చేయమని, గరీబ్ వాళ్ళని కొట్టకమని. నిన్న ఒక స్టేట్మెంట్ వినిండొచ్చు, నవీన్ యాదవ్ వస్తే మళ్ళీ రౌడీజం కూడా వస్తుంది, దుకాణాలలో వసూలు చేస్తారని కూడా చెప్తున్నారు పబ్లిక్ ఒపీనియన్. మరి అది కూడా చూడాలి కదా, అది కూడా ఉంది కదా, అది కూడా చూడమని చెప్తుండ్రు కదా, వినలేదా నువ్వు?
అంతే, అట్లా కూడా ఉందా ఇక్కడ పరిస్థితి?
పబ్లిక్ స్టేట్మెంట్ టీవీ స్టేట్మెంట్లు కూడా వచ్చినాయి, ఆ యూట్యూబ్ ఛానల్ కూడా వచ్చినాయి.
ఆ.
అది కూడా దృష్టిలో పెట్టు. ఇవాళ కేసీఆర్ గొప్ప పని చేసిండు సరే, చిన్న చిన్న కారణాలతో ఇవాళ ప్రభుత్వం పడిపోయిండొచ్చు. నవీన్ యాదవ్ వచ్చినట్టు అది అన్నం పంపిండ్రు అని చెప్పి వసూలు చేస్తారంట. మరి అది కూడా చెప్పమని పబ్లిక్ లా.
కష్టమే మళ్ళీ అయితే.
మళ్ళీ కష్టమే కదా, మనం కోరుకొని గొక్కున్నట్టే కదా, కోరుకొని గోక్కున్నది.
అంతే.
అందుకే దయచేసి నేను చెప్తున్నా, కళలు కూడా ఏకమంటున్నా, వెయ్యొద్దు, దండం పెట్టి చెప్తున్నా, ఎవ్వడు కూడా వేయొద్దు, ఎవరు కూడా వేయొద్దు. కేవలం కేసీఆర్ దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కావాలంటే ఇది మనకు ఉదాహరణ. ఇది దీన్ని దృష్టిలో పెట్టుకొని దయచేసి.